ఒకసారి BRS పార్టీ నాయకులు తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ బతుకమ్మని అవమానపరిచారు. సద్దుల బతుకమ్మతో ప్రారంభమైన ఈ బతుకమ్మ పండుగని వారి యొక్క పార్టీ ఆఫీస్లో బీఆర్ఎస్ పాట పెట్టి తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ సంస్కృతిని, ప్రత్యేకంగా తెలంగాణ ఆడపడుచులని అవమానపరిచారు. దీనికి బీఆర్ఎస్ పార్టీ బేషరతుగా తెలంగాణ సమాజానికి, తెలంగాణ ఆడపడుచులకి మీ ముక్కు నేలకు రాసి క్షమాపణ చెప్పి తీరాల్సిందే. మీ ఇంటి ఆడపడుచుని గౌరవించుకోలేని మీరు తెలంగాణ యొక్క ఆడపడుచులని గౌరవిస్తారని చెప్పి నమ్మడం కూడా అతిశయోక్తి. తెలంగాణ యొక్క సమాజాన్ని కావాలని రాజకీయ కోణంతో బతుకమ్మ పాటని అగౌరవపరిచే విధంగా, బతుకమ్మ యొక్క పండుగని అగౌరవపరిచే విధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైనా కూడా చేస్తే వారిని అరెస్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. బాజాప్తాగా ఇది ఒక దుర్మార్గంగా కేవలం తెలంగాణలో బతుకమ్మ పండుగ అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటే చూసి ఓర్వలేని ఈ బీఆర్ఎస్ నాయకులు కావాలని ఉద్దేశపూర్వకంగానే తెలంగాణ బతుకమ్మ పాటని కావాలని ఉద్దేశపూర్వకంగానే అగౌరవపరుస్తూ ఉన్నారు. ఇలాంటి దుర్మార్గులని క్షమించదు తెలంగాణ సమాజం. ధన్యవాదాలు.